హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? నేనైతే బాగున్నాను. ఈరోజు మా సొంత ఇంట్లోని మా ఆడపడుచు వాళ్ళు ప్రేయర్ పెట్టించుకున్నారు. వాళ్ళ కోసం అయితే మేము ఇక నుండి బిర్యానీ డేక్సాలు అవన్నీ పట్టుకెళ్తున్నాము. మా చిన్నోడు చూడండి ఎంత బాగా రెడీ అయిపోయి హీరోలాగా స్పెట్స్ అవి పెట్టుకొని ఇంకా వాళ్ళ నాన్న ముందు అయితే కూర్చున్నాడు. మా పెద్దవాడు అయితే కొంచెంసేపు పోయిన తర్వాత మా ఆయన తీసుకొస్తారు. ఫస్ట్ అయితే నేను మా చిన్నవాడు కూడా వెళ్ళిపోతున్నాను. ఇంకా వాళ్ళిద్దరికీ కొంచెం ఫోటో షూట్ తీశాను. ఫోటో షూట్ అయిపోయిన తర్వాత ఇంకా బేషన్లు అవన్నీ పట్టుకొని వెళ్ళిపోతున్నాము. చూసారు కదా, కొండ దగ్గరికి అయితే వచ్చేసాము ఇప్పటికైతే. అది పైన ఆర్లవ అనేసి కొండ మీద అనమాట మా సొంత ఇల్లు. వాళ్ళ అత్తల ఇంటికి చిన్నప్పుడు ఎప్పుడో వచ్చాడు మా చిన్నోడు. ఇప్పుడైతే రావడం చాలా తక్కువ, చాలా సంవత్సరాలు అయ్యింది. అందుకని వాళ్ళ బాబాని చూసి షాక్ అయిపోయాడు. ఇంకా మా మేనల్లుడు ఇద్దరు అన్నం తింటున్నారు. నేనైతే పులిహోర కలుపుతున్నాను. పులిహోర కలపడం ఎవరికైనా రాకపోతే చెప్పండి, నేను నేర్పిస్తాను. నా ఛానల్లో ఆల్రెడీ పులిహోర వీడియో ఎలా తయారు చేయాలి అనేది నా ఛానల్లో ఉంటుంది, నా ఛానల్లో చూసేయండి. ఇప్పుడైతే మనం వండిన పులిహోర, చికెను, మటను అవన్నీ, ఇంకా సాంబార్ అయితే పక్కన పొయ్యి మీద రెడీ అవుతుంది. నైట్ ప్రార్థనకి పాస్టర్ గారు వాళ్ళు వచ్చి తినడానికి అనేసి టేబుల్ మీద అన్నీ సగం సగం హాట్ బాక్స్లో పెట్టేశాను. తినేసి వెళ్ళిపోయిన తర్వాత కొంచెం కొంచెం మిగిలాయి. ఇంకా కొంచెం కొంచెం మిగిలిన తర్వాత సాంబార్ ఉడుకుతుంది. సాంబార్ అయిపోయిన తర్వాత మేమైతే భోజనం చేసాం. లాస్ట్కి 4 అయిపోయింది.
చూపించరారే. అదిరిపోయింది.
ఇంకా భోజనాలు అయిపోయిన తర్వాత అయితే ఇంకా బిర్యానీకి ఇంకా ఉల్లిపాయలు, పచ్చిమిర్చి ఇవన్నీ టమాటాలు కోసిన తర్వాత మా వదిన అయితే చికెన్ కడుగుతుంది బయటన. తను మా వదిని. ఇవన్నీ కోసి రెడీ పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇవన్నీ మసాలా పక్కన పెట్టుకున్నాము. మనం ఏదైనా ఫంక్షన్ చేసుకోవాలి అనుకుంటే మాత్రం సింగిల్ పొయ్యి అలా పెద్ద పొయ్యిలు తీసుకొని వండుకుంటే చాలా ఫాస్ట్గా అయిపోద్ది వంట. చికెన్ అయితే మీ ఇంట్లో ఎలా వండుకుంటారో మాకైతే తెలియదు, కానీ మా ఇంట్లో ఎలా వండుకుంటాం అనేది ఆల్రెడీ ముందు వీడియోలో వీడియో చేసి పెట్టాను, చూసేయండి. ఎవరైనా చూడకపోతే చూసేయండి. ఇంకా కొంతసేపటికైతే వంటది పూర్తయిపోయిన తర్వాత ఫస్ట్ ప్రేయర్ కోసం అనేది అన్నీ సిద్ధం చేస్తాము. ఇంకా ఇక్కడ మైక్ అది ఉండడం వల్ల మా పిల్లలు, మా పెద్దాడు కూడా కొంతసేపు పోయిన తర్వాత వచ్చాడు. ఇంకా మా పిల్లలు అయితే ఇంకా మైక్తో ఆడుదాం అనేసి రెడీ అవుతున్నారు. ఓ పక్క మైక్ ఛార్జింగ్ పెడుతూ ఆన్ చేస్తూ పిల్లలు ఆడుతూ ఆడుతూ పాడుతున్నారు.
చెల్లిస్తున్నాం నాయన. జీవాధిపతి, నీకు వందనాలు చెల్లిస్తూ యేసు ద్వారా.
నా యొద్దకు రండని పిలచిన దేవుడు.
ప్రయాసపడి భారము మోయువారలారా, నా యొద్దకు రండని పిలచిన దేవుడు. వచ్చిన వారినెల్లా త్రోసివేయక, వచ్చిన వారినెల్లా త్రోసివేయక, అడిగిన వారినెల్లా ఆశీర్వదించాడు. అడిగిన
అనుక్షణము మా ఆనందమే జయమున్నది. భయము నాకేలయ్యా, నీవు నాకుండగా. భయము నాకేలయ్యా, నీవు నాకుండగా. దిగులు నాకేలయ్యా, నీవు నాకుండగా. దిగులు నాకేలయ్యా. అధికారులు ఎదురొచ్చిన, శ్రమల నన్ను చుట్టిన, అధికారులు ఎదురొచ్చిన, శ్రమల నన్ను చుట్టిన, నీవు నాకుండగా. భయము నాకేలయ్యా, ఏలయ్యా, నీవు నాకుండగా. దిగులు నాకేలయ్యా. అది బంధువులు బెదిరొచ్చిన శ్రమలగా, భయము నాకేలయ్యా, నాకు భయమేలయ్యా, నీవు నాకుండగా. దిగులు నాకేలయ్యా, నీవు నాకుండగా.
ఎంత చేసినా, ఏమి చేసినా, నేను నన్ను ఎన్నుకున్నావయ్యా, కొలతలే లేని ప్రేమ కుమ్మరించినావయ్యా, ఎన్నికే లేని.
కొంతసేపటికి ప్రార్థన అంతా అయిపోయింది. అందరూ భోంచేసి వెళ్ళిపోయారు. ఇప్పుడు వరకు నా వీడియో చూసినందుకు thank you.